ఈ రోజు ఈ నెలలో ఆగస్టు రెండవ తారీఖున రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ పథకం కింద పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో మన కూటమి ప్రభుత్వం జమ చేయడం జరిగింది. మన ఏజెన్సీ రంపచోడవరంలో రైతులందరూ కలిసి సంఘీభావంగా ఈ యొక్క ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నారు. అయితే ఎక్కువ ఏజెన్సీ ప్రాంతంలో రైతులు ఉన్నారు కనుక రైతులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో చూస్తే మేము రైతు భరోసాని ఇంత ఇచ్చాం, అంత ఇచ్చాం, ఎంత ఇచ్చామని చెప్తా ఉన్నారు. కానీ అవేవి నెరవేర్చినటువంటి పరిస్థితులు మనం గత ప్రభుత్వంలో చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాల్లో దానిలో భాగంగా దాదాపుగా పూర్తి చేసినటువంటి పరిస్థితి ఈ రోజు మనం సంవత్సర కాలంలోనే చూస్తా ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి సంతకమే మెగా డిఎస్సి పెట్టినట్టుగా ఘనత మన చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు డిఎస్సి నోటిఫికేషన్, అదే విధంగా ఉద్యోగాల భర్తీకి కూడా సంసిద్ధత తయారైంది కూడా. అదే విధంగా దీపం పథకం అని చెప్పాం, దీపం కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మనం ఇస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే పెన్షన్ పెంచుతానన్నామో అటు రీతిగా నాలుగు వేల రూపాయల పెన్షన్ మనం ఇస్తా ఉన్నాం. ఇకపోతే ఎంతమంది పిల్లలుంటే ఒక తల్లికి ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పేరిట మనం జమ చేస్తామని చెప్పాం పదిహేను వేల రూపాయలు. అటు రీతిగానే ప్రతి తల్లి అకౌంట్ లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదమూడు వేల రూపాయలు మనం జమ చేయడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అయితే పదిహేను వేలు అన్నారు కదండి, పదమూడు వేల అకౌంట్ లో వేసారని చాలా మంది అడుగుతా ఉన్నారు. మన పిల్లలు స్కూల్లోకి వెళ్తున్నటువంటి మన పిల్లల మెయింటెనెన్స్ అంటే అక్కడ పనిచేసేటువంటి ఆయాలు కానీ స్వీపర్లు కానీ మన బిడ్డల యొక్క భవిష్యత్తు ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఆ రెండు వేల రూపాయలు కూడా స్కూల్ మెయింటెనెన్స్ నిమిత్తం కలెక్టర్ గారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇటు రీతిగా పదిహేను వేల రూపాయల తల్లికి వందనం పేరిట ప్రతి ఒక్క తల్లి అకౌంట్ లో జమ చేయడం జరిగింది. ఇకపోతే రీసెంట్ గా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశాం. అదే విధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఏదైతే హామీ ఇచ్చామో ఉచితంగా రాష్ట్రం అంతా తిరిగేటువంటి అవకాశం, ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మన చంద్రబాబు నాయుడు గారు రేపు ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయబోతా ఉన్నారు. మహిళలందరూ ఈ రోజు ముందుగానే పండుగ వాతావరణం, ఆగస్టు పదిహేనుకి ఇంకా వారం రోజులు ఉన్నప్పటికీ మహిళలందరూ కూడా చాలా సంతోషంగా స్వేచ్ఛగా మేము ఎక్కడికంటే అక్కడికి పుణ్యక్షేత్రాలు, గుళ్ళు, బళ్ళు తిరిగేటువంటి అవకాశం మా చంద్రబాబు నాయుడు గారు మాకు కల్పించారని ఎంతో మంది హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు.